చూసారుగా ఫ్రెండ్స్, మా చెట్టు కాకరకాయలు, ఫ్రెష్ కాకరకాయలు. ఇవైతే పండుగ అయితే గింజలు కుంచేసా. కానీ ఇది చెట్టు వేసారనుకుంటున్నారా? మా నాన్న వాళ్ళు చెట్టు వేయలేదు, అదంతటికి అదే మొలిసింది. ఇంకా ఈ రెండు రోజులు కాకరకాయ కూర, కాకరకాయ వేపుడు, కాకరకాయ పచ్చడి. కాకరకాయలు కొడుతుందా?
ఇటు దారి ఉంటే అటు పోతుంది.
ఇగో ఈడ కోస్తున్నా. హాయ్ హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా? నేను పడుతున్నాను, ఎంతలా ఉన్నా.
పడతాలే, కలర్ఫుల్గా వస్తుంది.
పిండిలాగా
హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్, కాకరకాయలకు వస్తున్నాను ఫ్రెండ్స్. బాగా చూడండి లోపల ఫ్రెష్ కాకరకాయలు ఫ్రెండ్స్. బా
ఇదిగో ఇదిగో కాయలు ఉంది. ఇదిగో
ఈ రెండు రోజులు కాకరకాయ కూర, కాకరకాయ ఫ్రై.
తీగ నిమ్మలంగా ఉంది.
ఇగో చూడండి, చూసారు కదండి,
విత్తనాలు కొంచెం ఉంది.
ఇంకా పడతాయిలే.
మా తేజు కూడా వచ్చింది.
చాలా పడుతుంది. పోయి
వదిలే ఉంది.
కాకరకాయలు.
ఇక ఇక్కడ కాకరకాయ
అయ్యి బర్రా
ఇట్లానే ఎట్లా పోతారు? ఏ అది పండిద్ది, పోయి దారం ఉంటుంది. విత్తనాల ఓ ఆడుంది కాకరకాయ.
ఏ వదిలే ఉంది దాన్ని.
ఇగో మూడు ఉన్నాయి, నేను అటు నుంచి వచ్చిన.
అది వద్దు, ఉంచు. అది వద్దు.
మూడు కాదు.
అన్నీ ఆడుకుంటాడు.
ఓ ఏం తెచ్చినా?
ఓరి దేవుడు, ఎంత మంచిగా వచ్చానుగా.
తేజు ఇగోరా, తేజు ఇగో
ఓ నాన్న,
నేను లోపలికి వేసిన, బయట ఉంటే.
ఇది పట్టుకో, దారం మీద పెడదా.
అది చూపించు విత్తనానికి.
ఇదిగో ఏ ఇది పట్టుకో, దారం మీద పెడదా.
ఇది
పట్టుకో.
ఓ పండుకాయ.
ఇగో ఇగో నేను ఇగో పట్టు, లోపలికి వేసిన.
పట్టకుంటేనే తీగ.
ఇగో అమ్మాయి,
ఓ ఈ తీగ కోసుడు.
కాకరకాయలు, కాకరకాయలు కేజీ నలభై చిల్లర, నలభై చిల్లర కేజీ, నలభై చిల్లర.
తేజు ఏడుంది కింద. ఇగో ఇగో.
కనపడట్లే.
అది ఉంచుకో.
ఇగో తేజు, నువ్వే పెట్టుకో, నువ్వు అండర్వేర్ ఉందా? కాకరకాయలు కనపడవు కదా.
మరే ఇగో ఇగో చూడు, ఇప్పుడు ఏడ పోసారుగా.
పచ్చగా ఉన్నాయి ఆ కూర.
ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం.
ఇగో రొక్క
పోలమ్మట అది కాదు,
కొయ్యట్లేదు
ఇటు
ఏ అటగలుగుతావు తీగ.
నానా, పోలమ్మటే ఇటు సైడు చేయి పెట్టు. ఒక చేయబెట్టు చేయబెట్టు.
చూశారు కదండి, మేమైతే కాకరకాయలకు వస్తున్నాం. దగ్గర దగ్గర రెండు కేజీలు వెళ్ళిన కాకరకాయ పచ్చడి. మామిడి చెట్టు, జామ చెట్టు.
మా మామిడి చెట్టు ఒక్కసారే కాసిందండి, పూత పూసింది. తర్వాత దిష్టి తగిలింది, దిష్టి తాకి కాకరకాయ
వస్తారు రామ్మాయి, మందు కళ్ళలో పడుద్ది.
ఆడే ఉన్నదా? వస్తాను
ఈ మేము పెట్టిన గింజలా మీరు తెచ్చారా? అయ్యో ఓ అయ్యే మొలిసినాయి పోయిన సంవత్సరానికి.
అసలు మేము పెట్టలేదు, అయ్యేం మొలిచినా.
ఏదో ఇక్కడ కాకరకాయలు చూస్తున్నానే.
కోసిన
అది పోయి గింజలు మా నాన్న అంతే అంటాడు.
ఏది
అగో పెద్దది, మా నాన్నకి ఎన్ని గింజలు ఉన్నా చాలు. ఇప్పుడు ఏడున్నాయి కోసారా?
ఇదే బా సరిపోతాయి బా.
చూసారుగా ఫ్రెండ్స్, మా చెట్టు కాకరకాయలు, ఫ్రెష్ కాకరకాయలు. ఇవైతే పండు అయితే గింజలు ఉంచేసా. కానీ ఇది చెట్టు వేసారనుకుంటున్నారా? మా నాన్న వాళ్ళు చెట్టు వేయలేదు, అదంతటికి అదే మొలిసింది. ఇంకా ఈ రెండు రోజులు కాకరకాయ కూర, కాకరకాయ వేపుడు, కాకరకాయ పచ్చడి, ఇంకా నాలుగు రోజులు అయితే మళ్ళీ పంపిస్తారు. నాలుగు రోజులు అయితే బీరకాయ వచ్చేస్తాయి.
కాకరకాయలు అమ్మ, కాకరకాయలు అమ్ముకున్నా. అయ్యా ఆడకాయ ఉంది, పెద్ద కాయ, పెద్ద కాయ ఉంది ఆడ చూడు, తులసి చెట్టు.
ఏది కొట్టచ్చా? తేనా?
మా నాన్న కాకర చెట్లకి ఇంకా మిగతా చెట్లకు కూడా పురుగు పట్టుకోకుండా వేప నూనె స్ప్రే చేస్తున్నారండి.
రైట్.
చూశారు కదండి, ఇది ఈ రోజు బ్లాగ్ అండి.
ఎన్ని కాయలు వెళ్ళినాయి విజ్జి?
ఇవైతే పండుకాయలు వెళ్ళాయండి. ఇవైతే ఇవైతే గింజలకి అనేసి నేనైతే ఇక్కడ అవుతు మీద అయితే ఎండబెడుతున్నాను.
ఎండ పెడుతున్నా.
ఇది కూడా గింజలకే అండి. చూడండి మీకు చూపిస్తున్నాను. ఇవి ఎండిపోయిన తర్వాత ఇందులో గింజలు వెళ్తాయండి.
పండుకాయలు పెద్ద కాయలు మనం తీసుకోవాలి.
ఇగో ఒకసారి చూడండి.
సరుగు. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైం అయిందండి. కాకరకాయలు మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కోసుకొచ్చాం కదండి కాకరకాయలు. మమ్మీ కూరండు ఉంచు మమ్మీ ఈవినింగ్ కాకరకాయ అనేసి అని అన్నారు. సో పిల్లల కోసం అయితే వాళ్ళు వచ్చే స్కూల్ నుంచి వచ్చేలోపు అయితే నేనైతే కాకరకాయలు కోసేసి కర్రీ చేద్దామనేసి నేను ఆనియన్స్ అను కాకరకాయలు అయితే పెట్టేసుకున్నాను. ముందుగా ఒక కళాయి అయితే పెట్టేశాను. ముందుగా కళాయి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను.
కళాయి అయితే హీట్ ఎక్కేసింది. తర్వాత ఆయిల్ వేసేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్, ఇవి గింజలు ఎండబెడదామనేసి ప్లేట్ ముక్కలు వేసిన తర్వాత ఈ ప్లేట్ తీసుకుపోయి అక్కడ పెడదామనేసి పక్కకి వేసుకున్నాను. గింజలు కూరలు వేయటానికి కాదు. ఇప్పుడు మొత్తాన్ని ఇలా కోవాలి. ఇవి దోరగా వేగాలండి. వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. నిన్న బాటిల్ అన్నీ తీసేసాం కదా, శుభ్రంగా వాష్ చేసేసుకొని ఎండబెట్టాను ఈరోజు. చాలా మంది పిల్లలు కాకరకాయ తినరు కదండి, అంటే పెద్దోళ్ళు కూడా చాలా మందికి ఇష్టం ఉండదు కాకరకాయ. కానీ దాన్ని మంచిగా ఫ్రై లాగా చేసి పిల్లలకు పెడితే ఇష్టంగా తింటారు. కాకరకాయ అనేది చేదు కూడా ఉండదండి. చిన్నప్పుడు ఎక్కువ నేను కాకరకాయ తినకపోయేదాన్ని, కానీ మా వారికి చాలా ఇష్టమైన కూర వచ్చేసి కాకరకాయ ఎక్కువ. అవి చిన్న ఈ కంప కాకరకాయలు ఉంటాయి చూడండి రోడ్డుకి సైడున, అవైతే ఒకసారి వీడియో వస్తుంది. ఇవి మగ్గిపోవాలి. మా వారికి ఇష్టమైన కూర ఇది. ఇంకోటి ఏంటంటే చిన్న కంప కాకరకాయలు ఉంటాయి చూడండి, అవైతే నాకు ఫుల్ ఇష్టం. అది కూడా మా అత్తయ్య చేస్తే ఇంకా చాలా ఇష్టం. మా అత్తయ్య బాగా చేస్తారనమాట చిన్న కంప కాకరకాయలు. ఇప్పుడైతే నేనైతే కాకరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. పెద్ద కాకరకాయల్లో గింజలు తీసేస్తాం, కానీ ఆ కంప కాకరకాయల్లో గింజలు ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది.
ఇది ఒకటి దోరగా పండింది, అంటే మరీ పచ్చిగా లేదు, కాకపోతే నేనే వేసాను, ఎందుకంటే మళ్ళీ అది ఒకదాన్ని ఎందుకు చేయాలనేసి. ఇప్పుడైతే ఉప్పు ఉప్పు వేస్తున్నాను. ముక్కలకు పట్టిద్ది కాబట్టి ఉప్పు ముందుగానే వేసుకోవాలి. కాస్తే కూరగాయలు అన్నీ ఒకేసారి వరుసెమ్మడి కాస్తాయండి. తర్వాత ఇక మొత్తం ఒకేసారి ఇక లేకోకుండా వెళ్ళిపోతాయి. ఒకేసారి కాస్తే ఒకేసారి తినలేం కదా. కానీ అది వాతావరణాన్ని బట్టి ఉంటుంది అనుకోండి. అంటే ఇప్పుడు వర్షాకాలంలోనే వరి పంట వేయాలన్నట్టు ఇవి కూడా అంతే, ఏ కాలంలో సీజన్లో వచ్చే కూరగాయలు ఆ కాలంలోనే వస్తాయి. అందుకే వచ్చినప్పుడే యూజ్ చేసుకోవాలి. ఈసారి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈసారి తమ్ముడితో అన్న తీసుకొచ్చి మళ్ళీ నాలుగు రోజులు అయితే కాకరకాయలు కాస్తాయిగా, అప్పుడు ఈ రౌండ్ కోసేసి కారం పెట్టేసి ఒక డబ్బాకు పెట్టాలి. ఇంకా మనం ఎప్పుడంటే అప్పుడు తినొచ్చు, చాలా రోజులు ఉంటుంది, ఒక టూ త్రీ మంత్స్ ఉంటుంది. అంటే మనం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఇక, అది మన ఇష్టం ఇక. కాకపోతే అది పాడవ్వదు, ఓన్లీ కారం పెడతాం కాబట్టి. ఇప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముక్కలన్నీ మగ్గేంత వరకు ఉంచుదాం. చూసారు కదా, ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలిపెట్టేద్దాం. ఇదంతా మగ్గిపోవాలి. ఇందాక చూసినప్పుడు కళాయి నిండింది ముక్కలు. ఇట్లా చాలామంది ఇట్లా చేసుకొని తింటారు కానీ అదే బెటర్. కానీ పిల్లలు ఇలా చేస్తే తినరండి. అందుకే నేను ఎక్కువ ఫ్రై లాగా చాలా ముక్కలు చాలా మగ్గే వరకు ఉంచుతాను. అలా అయితేనే తింటారు మా పిల్లలు. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఒకసారి మూత తీసేసుకొని చూసుకుందాం. చూడండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఇప్పుడైతే నేనైతే పసుపు వేసుకుంటున్నాను.
అసలు కూర ఇలాగే తినాలి. ఇలా తింటేనే ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ అందుతాయి, మినరల్స్ గిట్లా. కాకపోతే పిల్లలు ఇలా తినరని ఫ్రై చేస్తున్నాం కానీ ఇట్లా ఎచ్చి పచ్చిగా తినాలన్నమాట. మరీ పచ్చి పచ్చి కాకోకుండా కొంచెం ఇలా. చూసారు కదండి, ఆల్మోస్ట్ ఆల్రెడీ మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడైతే నేనైతే ఎల్లిపాయలు అయితే ఎచ్చపచ్చ దంచేసేసుకుంటున్నాను. తర్వాత కారం వేసుకుంటున్నాను. అన్ని కాకరకాయ ముక్కలు పోస్తే చూడండి ఫ్రై ఎంత అయిందో.
ఒక్కొక్కసారి ఏమో పూర్తిగా ఫ్రై చేస్తా అండి, ముక్కలంతా బ్లాక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తా. ఒక్కోసారి ఏమో ఇలా ఇలా చేస్తా. ఇలా ఉన్న తింటారు, అలా ఉన్న చాలామంది కాకరకాయలో బెల్లం వేస్తారండి. నేను ఇంతవరకు అయితే బెల్లం అయితే వేసి అయితే చెయ్యలేదు. చాలామంది పిల్లలు కాకరకాయ తింటారా, చేదుగా ఉంటుందని అంటారు. మా పిల్లలు అయితే కాకరకాయ చాలా ఇష్టంగా తింటారు. మా వారి ఫేవరెట్ కర్రీ. మా పిల్లలు అయితే ఇది తినరా తినరేం లేదు, అన్నీ తినేస్తారు. చిన్నప్పటి నుంచే పిల్లలకి అన్నీ అలవాటు చేయాలండి. కరివేపాకు తినాలి, కాకరకాయ తినాలి, అన్నీ చేది అయినా తీయటి అయినా ఎయ్యి అయినా అన్నీ తినేటట్టు అలవాటు చేయాలి పిల్లలకి.
ఇప్పుడే కనుక మా ఛానల్ని చూడని వాళ్ళైతే, చూస్తున్న వాళ్ళు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఇంకెవరైనా ప్లీజ్ అండి మా ఛానల్ చూడని వాళ్ళు ప్లీజ్ ఇప్పుడే చూస్తున్నట్టయితే ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. V S family vlog. చూసారు కదండి, కూర అయితే అయిపోయింది. సో మా తేజు అయితే అన్నం పెట్టేసా, తింటుంది. కూర ఎలా ఉంది తేజు?
సూపర్ ఉంది, సూపర్ సూపర్
సూపర్ సూపర్ ఉందంట. చిన్నమ్మి కూర ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఒకసారి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి. V S family vlogs.
Thank you so much.
అన్న కూతురు.